ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాజధాని మార్పు, సీఎం సంచలన నిర్ణయం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన మాజీ మంత్రి కేటీఆర్ షాకింగ్ కామెంట్స్ చేశారు. 2024 జూన్ 2 వరకే హైదరాబాద్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాజధానిగా ఉంటుందని, ఆ తర్వాత కాంగ్రెస్ బీజేపీ కలిసి హైదరాబాద్ని కేంద్ర పాలిత ప్రాంతంగా చేస్తారని సంచలన వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ని కేంద్ర పాలిత ప్రాంతం చేయాలని కాంగ్రెస్ బీజేపీ మధ్య ఒప్పందం కుదిరిందని ఆరోపించారు. హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం కాకుండా అడ్డుకునేది కేవలం బీఆర్ఎస్ మాత్రమేనని పేర్కొన్నారు. బీజేపీ అరాచకాలను అడ్డుకునే శక్తి బీఆర్ఎస్ మాత్రమే ఉందన్నారు. ఎట్టి పరిస్థితుల్లోని హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతంగా కాకుండా అడ్డుకుంటామని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందుకు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎంపీను గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పారు. 2026 నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియలో తెలంగాణకు అన్యాయం జరగకుండా అడ్డుకునే శక్తి కూడా బీఆర్ఎస్కి మాత్రమే ఉందన్నారు. బీజేపీ రాజ్యాంగం మార్చకుండా ఆపే పవర్ బీఆర్ఎస్కు మాత్రమే ఉందని చెప్పారు. ఏడాదిలోపు కేసీఆర్ మళ్లీ తెలంగాణను శాసించే రోజులు రావాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాల్లో బీఆర్ఎస్ను గెలిపించాలని పిలుపునిచ్చారు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ 12 ఎంపీల సీట్లు గెలిస్తే బీఆర్ఎస్ మళ్లీ తెలంగాణను స్థాపిస్తుందని కేటీఆర్ ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగా పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.